తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా మా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా రాజైన దావీదు తన బ్రతుకులో తనకెదురైన అనుభవాలన్నిటిని బట్టి తాను ఎదుర్కొన్న ఆపదలు, ప్రమాదాలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్లు, ఆ సమయంలో దేవునికి విన్నపం చేసుకొని దేవుని దగ్గర నుంచి తాను పొందుకున్న మేలును బట్టి, తనకు కలిగిన సహాయాన్ని బట్టి ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ రాసిన ఈ కీర్తన అయితే, ఎందుకంటే మనం మొదటి వచనం కూడా ఈ మధ్య కాలంలోనే మనం చదువుకున్నాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన చెవియొగ్గి నా మొర్రను ఆలకించను కదా. దేవుని కొరకు నేను సహనముతో ఎదురు నేనైతే కనుక ఎదురు చూశాను కదా. లోకంలో మనకు కూడా చాలా సందర్భాల్లో ఆపద వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు ఎదుటివారి నుంచి మనకు సహాయం లభిస్తున్న ఉద్దేశంతో మనం కూడా చాలాసార్లు సహనంగానే కనిపెట్టుకుని ఉంటామండి. అమ్మ నాన్న మన వైపు చూస్తారేమో, అన్నదమ్ములు అక్క చెల్లెలు మన వైపేనో చూస్తారేమో, కట్టుకున్న భర్త భార్య మన గురించి ఆలోచిస్తారేమో, మనం కనుక్కున్న పిల్లల నుంచి ఏదైనా సహాయం వస్తుందేమో, అధికారులు, నాయకులు, లోకంలో స్నేహితులు, బంధువులు ఎవరన్నా మనకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారన్న ఉద్దేశంతో చాలాసార్లు మనం మనుషుల కొరకు ఎదురు చూసిన సందర్భాలు ఉన్నాయి. కానీ దావీదు గారు అయితే కనుక ఆయన జీవితకాలంలో ఇచ్చిన అనుభవాన్ని బట్టి ఆయన ఒకటే చెప్తున్నాడు, మనుషులు ఏ మనుషుడి దగ్గరకు వచ్చినప్పుడు కూడా నమ్మదగిన వాడు కాలేకపోతున్నాడు. ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడు. మనం అనుకున్నంత ఈజీ కాదు. మనం ఈరోజు మనుషుల మీద మనం పెట్టుకున్న నమ్మకం అది ఎగ్జాక్ట్గా వర్కౌట్ అవుతుందని కూడా ఖచ్చితంగా చెప్పలేం, పరిస్థితులను బట్టి. ఒకవేళ నీ వలన ఎదుటివాడికి ఏదైనా ప్రయోజనం కలుగుతుంది అనుకున్న పరిస్థితి వస్తే ఒకవేళ బహుశా తప్పకుండా వాళ్ళు ఏదైనా నీకు సహాయం చేయడానికి దగ్గరికి రావచ్చు. కానీ నీ వలన ఏ ఉపయోగం లేదు, పైగా నీ వలన మాకు భారం అనుకున్న రోజున అయిన వారే నువ్వు ఎవరినైతే గొప్పగా భావిస్తున్నావో, భ్రమిస్తున్నావో వారు కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారే కానీ ఎవ్వరు కూడా నీ దగ్గరికి రారు. ఇది దావీదు గారికి బాగా అర్థమైంది.
ఇది దావీదు గారికి చిన్నప్పుడే అర్థమైంది. చిన్న వయసులోనే, పెద్ద అనుభవం కూడా లేదు అప్పటికి. ఆ సమయంలో పెళ్ళయ్యి తన భార్యతో అయితే కనుక సంతోషానందాలు అనుభవించవలసిన సమయంలో తనకి అసలు పిల్లనిచ్చిన మామగారే అసలు తన ప్రాణం తీయటం కోసమే తన పిల్లనిచ్చాడు, తనను చంపడం కోసం అతను కుట్ర చేస్తున్నాడు అనగానే దావీదు గారికి అయితే కనుక మనసంతా కూడా వికలమైపోయింది. పెళ్ళైన కొత్త అనుకున్నప్పుడు ఎవరైనా కానీ అందులో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి కావలసిన ఓరి కూడా ఇచ్చాడండి. రెండు వందల మంది ఫిలిష్తీయుల యొక్క ముంగోళ్ళని తెచ్చైతే కనుక అది ఆ రోజు సౌలు రాజుకి ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు మీకాలుని. చక్కగా ఆనందంతో సంతోషంతో అయితే కనుక ఆయన తిరగాల్సిన సమయంలో అసలు పెళ్లి జరిగింది నీ ప్రాణం తీయటం కొరకే అన్న సంగతి ఎప్పుడైతే అర్థమైందో ఒకసారిగా దావీదు గారికి ఒళ్ళంతా కూడా అయితే కనుక చలించిపోయి ఉంటుందండి. ఇదేంటి ఇలా జరుగుతుంది ఏంటని చెప్పి భార్య ద్వారా ఒకళ్ళు కనుక మామగారికి కబురు పెట్టుంటాడు. మామగారు అంటే దేశానికి రాజు. తర్వాత బావమరిది ద్వారా కూడా అయితే కనుక కబురు పెట్టాడు, ఏంటిది, నేనేం తప్పు చేశాను, నన్ను చంపాల్సినంత ఆవశ్యకత మీకెందుకు వస్తుందండి, నేనేం మీకు హాని చేయలేదు కదా అని. తనకి తెలిసిన వారందరి చేత పరోక్షంగా అయితే కనుక సౌలు మహారాజుకు విన్నవించుకోవడానికి ప్రయత్నించాడు. తాను కూడా రెండు సందర్భాలు అయితే కనుక బ్రతిమలాడుకున్నాడు సౌలు రాజును అవకాశం వచ్చినప్పుడు. తన ప్రాణం కూడా తీయకుండా, ఒకటిగా సౌలు రాజుని చంపే ఛాన్స్ వచ్చినప్పుడు కూడా తనకి ఏ హాని చేయకుండా, నేను మీ ఎడల ఇంత నేనైతే నమ్మకం కలిగి ఉన్నాను కదా, ఎందుకు నన్ను చంపుతున్నారు, దయచేసి నన్ను వదిలేసేయండి, నా మానాన్ని నేను బ్రతుకుతాను, నన్ను వదిలేయండి అని చెప్పి బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి దావీదుకు వచ్చిందండి. ఎంతమంది సహాయం చూసినప్పుడు కూడా, అంటే ఎంతమంది మీద నమ్మకం పెట్టుకుని నాకు కలిగిన ఆపద నుంచి తప్పించబడతానని దావీదు అనుకున్నప్పుడు కూడా దావీదు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరి వలన ఏ సహాయము పొందలేకపోయాడు. ఎవరూ కూడా అతనికైతే కనుక సహాయం చేయలేకపోయారు. తన చుట్టూ ఉన్న సైన్యమా, లేకపోతే తనకి తెలిసిన వారా, లేకపోతే పిల్లనిచ్చిన మామగారా, దేశాన్ని పరిపాలించే రాజా, లేకపోతే కనుక భార్య, లేకపోతే బావమరిది, తన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అందరి వైపు నుంచి ఆయనకైతే కనుక పరోక్షంగా అయితే కనుక ఒక విధంగా తృణీకారం వచ్చింది తప్ప ఎవరు కూడా దావీదుకి మాత్రం ఏ సహాయం చేయలేదు. ఇదే మనందరూ కూడా చెప్తున్నమాట. నేను ఏ తప్పు చేయకపోయినప్పుడు కూడా, పైగా అందరికీ మేలు చేసినప్పుడు కూడా మనుషులు నా ఎడల ఇలాంటి విరోధమైన భావంతోనే ఉన్నారు. కారణం, నన్ను చూసి ఓర్వలేకపోయారు, అసూయతో ఉన్నారు. ఇది గొర్రెలు కాసుకునేవాడు ఈ స్థాయికి రావటం అవసరమా? ఈ గొర్రెలు కాసుకునేవాడు అయితే కనుక మా మీద అధికారిగా ఉండటం అయితే కనుక కరెక్టేనా? ఈ దేశానికి రాజు అవటం కరెక్టేనా? ప్రతి ఒక్కరు మనసులో అయితే కనుక ఒకలాంటి తృణీకార భావం. దేవుడు హెచ్చించిన దావీదునైతే కనుక మనుషులు అడుగడుగునైతే కనుక ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు. ఇది అక్కడ జరిగిన సంఘటన. ఇక ఆ సమయంలో అందరినీ అడిగి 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 ఎవరి వలన ఏ విధమైన సహాయం లభించకపోవటం చేత దావీదు ఇప్పుడు దేవుని వైపు చూస్తున్నాడు. ప్రభువా, ఈ సమయంలో నా యథార్థతను గుర్తించి ఆపదలోంచి నన్ను తప్పించడం నీ వలన మాత్రమే సాధ్యమవుతుంది తప్ప ఇది లోకంలో ఏ మనుషుల వలన కాదన్న సంగతిని గురించి దేవునికి ఆయన మొరపెట్టుకున్నాడు. అదే ఆ మొదటి వచనం అయితే కనుక ఈరోజు మనం చదువుకున్న కీర్తనలో తొలి వచనం అదేనండి. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటాను, తొందరపడలేదు.
నేను అడిగిన వెంటనే పరిగెట్టుకుంటూ ఇచ్చేయాలని నేను అనుకోలేదు. ప్రతిదానికి సమయం ఉందని దేవుడు చెప్పాడు. నాకు తొందరగా ఉండొచ్చు, కానీ దేవునికైతే కనుక అది రైట్ టైం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో తొందరపాటు చాలా ప్రమాదాలకు హేతు అవుతుందండి. దేవుడు అనుమతించేంత వరకు, దేవుడు ఆమోదించేంత వరకు, ఆయన అంగీకారం తెలిపేంత వరకు తొందరపడి ఏ పని కూడా మనం చేయకూడదు. ఆదామవ్వలు చేసిన తప్పుడు తప్పు కూడా తొందరపాటే కదండి. ఆదామవ్వలు చేసిన తప్పు కూడా తొందరపాటు. ఆ రోజు తినవద్దన్న పండు తినటం, వాళ్ళు తినకూడదు అనుకుంటే అసలు దేవుడు ఆ చెట్టే వేయడు, ఆ పండే కాయించడు. ఆ చెట్టు వేసి పండు అక్కడ ఇచ్చాడు అనుకుంటే కనుక సమ్ టైం ఒక టైం వచ్చినప్పుడు తప్పకుండా ఆదామవ్వలు అయితే కనుక ఆ పండు తినే రోజు ఒకటి వస్తుందండి. కానీ వాళ్ళ దేవుడు చెప్పేంత వరకు ఓపిక పట్టకుండా తొందరపడి ఆ పండును వాళ్ళు తినేశారు కదా. రాజైన సౌలు కూడా ఒక సందర్భంలో యుద్ధానికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు తొందరపడి ప్రవక్త అయిన సమూయేలు రాకమునిపే ఈయన యుద్ధానికి వెళ్ళిపోవటం కోసం తనకు తానుగానే దేవునికైతే కనుక బలి అర్పించేసి యుద్ధానికి వెళ్ళిపోదాం అనుకున్నాడట. ఆ తొందరపడే అతని సింహాసనం తీసేస్తుందండి. ప్రవక్త వచ్చేంత వరకు ఓపిక పట్టకుండా, దేవుని చిత్తమేంటో తెలియకుండా తొందరపడి తనకు తానుగా యుద్ధం చేయటానికి ముందుకు వెళ్ళాలని కోరుకున్నంత గాను దావీదు చివరికి రాజ్యాన్ని పోగొట్టుకు అది సౌలు చివరికి దావి అక్కడ రాజ్యాన్ని పోగొట్టుకుని దావీదుకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా తొందరొద్దు, తొందరొద్దు, సహనముతో కనిపెట్టండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కసారి ఆయనకి అప్పగించిన తర్వాత నేనైతే కనుక I am in safe hands. ఒక్కసారి దేవుని చేతిలోకి వచ్చినప్పుడు నేను సురక్షితమైన హస్తముల కిందకి ఇక్కడికి వచ్చాను. నేను దేవుని సురక్షితమైన హస్తములకైతే కనుక నన్ను నేను అప్పగించుకున్నాను. దేవుడు నమ్మదగినవాడు, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన చేతులకు అప్పగించాను. పరిపూర్ణంగా నేను నమ్ముతున్నాను. ఇక నన్ను ఏం చేయాలనుకుంటున్నాడో దేవుడే చేస్తాడు. జస్ట్ అంతవరకు నోరు విప్పకుండా, నేను అనవసరంగా తొందరపడకుండా దేవునికి అప్పగించుకుంటానని ఎవరైతే కనుక మౌనం ఉండిపోతారో తప్పకుండా దేవుని కృపను వాళ్ళు పొందుకుంటారు. ఆ రోజు మనం మోయాబీయురాలైన రూతు దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ రూతు ఒక విధంగా చూస్తే కనుక బోయజ్ దగ్గరికి వచ్చినప్పుడు బోయజ్ అదే చెప్తున్నాడు, అమ్మా నువ్వు దేవుని సురక్షితమైన హస్తముల కిందకి వచ్చావు, తప్పకుండా దేవుడు సమయం చూసి నీకు మేలు చేస్తాడు. నీవైతే నీ వారందరినీ విడిచిపెట్టుకుని లోకపరంగా నీకున్న సోర్సెస్ అన్నింటిని కూడా, వనరులన్నింటిని కూడా వదిలేసుకున్నావు. నీకంటూ ఏమీ లేకుండా ఒంటరిగా నువ్వైతే కనుక ఈ స్థలముకు వచ్చినందుకు గాను, దేవుని మీద నమ్మకంతో నువ్వు ఉన్నందుకు గాను తప్పకుండా దేవుడు తన సురక్షితమైన హస్తముల కింద నిన్ను కాచి కాపాడుతాడని చెప్పి ఆ రోజు బోయజు చెప్పాడు. మాట వ్యర్థం కాలా. కొద్దిపాటి ఓపిక ఉండాలండి. వెంటనే ఏదో లేడీకి లేచిందే పరుగన్నట్టు తొందరపడకండి. నా మనసులో ఆశ కలిగింది, నాకు వెంటనే అయితే కనుక కోరిక కలిగింది, నేనైతే ఆపదలో పడ్డాను, ఒంట్లో రోగం వచ్చింది, క్షణంలో అయిపోవాలి, ఇది మాత్రం దయచేసి ఎవరు అనుకోకండి.
దేవుని చెంతకు వచ్చినప్పుడైతే కనుక మీకు ఎప్పుడు రావాలో, కష్టం ఎప్పుడు కలగాలో కూడా దానికి టైం ఉంది, అది ఎప్పుడు తీరాలో కూడా దానికి టైం ఉంది. సొలొమోను అయితే కనుక ఆ మాటను గురించి అయితే కనుక సామెతల గ్రంథంలో చాలా ప్రసంగ గ్రంథంలో అయితే కనుక చాలా వివరంగా రాసుకొచ్చాడు. ప్రతిదానికి సమయం ఉంది, అన్నిటిని గురించి రాశారు అక్కడ. దేనికి దేనికి సమయం ఉందనుకున్నప్పుడైతే కనుక మొత్తం ప్రపంచంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని గురించి కూడా వివరంగా చెప్పుకొచ్చారు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా సహనంతో కనిపెట్టుకోండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మొదట ఉండవలసింది సహనం. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద మీరందరూ కూడా దీన మనస్కులై ఉండండి. తొందరపడి మీకు మీరుగా ఏ పని చేయకూడదు. నీ నీ ప్రయత్నం చేసుకుంటూ మళ్ళీ దేవుడు చూస్తాడు, ఇది కరెక్ట్ కాదండి. నువ్వు నమ్మితే దేవుడన్నా నమ్ము, లేదా లోకాన్నన్నా నమ్ము. నీకు ఏది ఇష్టమైతే అది, ఇందులో బలవంతం ఏమీ లేదు. నేను దేవునికి అప్పగించుకున్నాను అనుకుంటే మరణము వరకు నేను నమ్మకంగా ఉంటాను, పర్వాలేదు. మరణలోయలో పడిపోయినప్పుడు కూడా పర్వాలేదు. దేవుడు నన్ను రక్షిస్తాడని నమ్ముతున్నప్పుడైతే కనుక నేను ఉండాలో లేదో నిర్ణయించవలసిన దేవుడు. ఎందుకంటే నాలో ఊపిరి పోస్తుంది ఎవరు? ఈరోజు నేను ఊపిరి పీలుస్తూనే బతుకుతున్నాను అనుకుంటే, నేనంటూ జీవంతో ఉన్నాను అనుకుంటే, నాకు ప్రాణం ఉందని చెప్పబడుతుందంటే కారణం ఆ దేవుడు పోస్తుందే కదా. ఆ ఊపిరి పోయగలిగింది దేవుడే, తీసేయగలిగింది కూడా దేవుడే. ఈ రెండింటిలో ఆయనకి మించిన వాళ్ళు ఎవరూ లేరు, ఇంకెవరికీ అధికారం ఉండదు. కాబట్టి ఆయన చేతులకి నేను అప్పగించుకున్న రోజున నేనైతే తొందరపడకుండా సహనముతో ఆయన కొరకు నేను కొరకు కనిపెట్టుకుంటున్నాను కదా అన్నాడు. ఇప్పుడు ఈరోజు పాఠ్యాంశం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఆయన అంటాడు, ఎప్పుడైతే కనుక దేవుని ఎడలైతే కనుక ఇంత సహనముతో ఆయన అయితే కనుక కనిపెట్టుకుని ఆయన కూర్చున్నాడో దానిని బట్టి అంటున్నాడు ఐదో వచనం, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. మా గురించి నువ్వు ఎన్నో ఆలోచించు, మా గురించి నువ్వు ఎన్నో ఆలోచించావు, మాకే అర్థం కావట్లా. ఇక్కడ కూర్చున్న మనందరి దగ్గరికి వచ్చేటప్పటికల్లా ప్రతి ఒక్కరి గురించి దేవునికంటూ ఒక ఆలోచన ఉంది. నీ బ్రతుకు యొక్క గమ్యం ఏంటనేది నిర్దేశించిన వాడు దేవుడు. ఎలా ఉండాలో ఆయన కోరుకుంటూ ముందుగానే వ్రాసి పెట్టాడు. ఆయన చిత్తాన్ని ఎరిగి కనుక ఆయనకి సమర్పించుకుంటే తప్పకుండా ఆయన కోరుకున్నట్టుగా వ్రాయబడిన ప్రకారము మీరు కూడా చక్కగా దేవుని సంకల్పంలో కొనసాగబడటానికి అవకాశం ఉంది. మిమ్మల్ని గురించి దేవుడు ఏ స్క్రిప్ట్ అయితే రాస్తాడో ఆ స్క్రిప్ట్కి అనుకూలంగా మీరు ఉండేటట్టు చూసుకోండి. కానీ నా స్క్రిప్ట్ నేనే రాసుకుంటాను, నా చిత్తం నేనే నెరవేర్చుకుంటానని మీరు అనుకున్నట్టయితే అది వైలేషన్ ఆఫ్ రూల్స్ అండి. అంటే దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎదిరించినట్లు లెక్క. నీ ఇష్ట ప్రకారం నువ్వు వెళుతున్నప్పుడు లోకమంతా ఈరోజు చేస్తున్న పని అదే. ఈరోజు దేవుడు నన్ను గురించి ఏమనుకున్నాడు, నేను నెరవేర్చవలసిన పని ఏంటనే సంగతిని పూర్తిగా మర్చిపోయి సొంత నిర్ణయాలు తీసుకోవటం ప్రారంభించారు. తమ్ముని గురించి సొంతంగా ఆలోచించుకోవటం ప్రారంభించారు. ఎప్పుడైతే కనుక దేవుని చిత్తాన్ని మరిచి ఒకవేళ కనుక నువ్వు సొంతంగా ఆలోచించావో అక్కడ రాయబడిన మాట, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించింది కదా, నువ్వు ఏటికి ఎదిరీదినట్టు అవుతుంది.
నువ్వు దేవుని చిత్తమేంటో తెలియకుండా సొంతంగా నీకంటూ సొంత మార్గాన్ని ఏర్పరచుకోవడం నువ్వు ప్రయత్నిస్తే అదైతే కనుక నీ బ్రతుకు భారంగా మారిపోతుంది. చివరికి ఏమీ ఉండదు. నువ్వు తిరిగి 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 దేవుడు నిర్ణయించిన స్థలానికి నువ్వు వస్తావు తప్ప, దేవుడు నీకు ఏదైతే ఏర్పరిచాడో అది మాత్రమే నీకు మిగులుతుంది తప్ప నువ్వు సొంతంగా ప్రయత్నించేంత మాత్రం చేత ఏదీ కాదు. ఈయన అంటున్నాడు, మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలు ప్రభా, నీకున్న తలంపులు అలాంటివి నాకు అర్థం కాలేదు. యెషయా గ్రంథంలో చెప్తున్నప్పుడు అంటున్నాడు, మీ తలంపులు నా తలంపులు వంటివో లేకపోతే నా తలంపులు మీ తలంపులు వంటివో కావు. మీకు నాకు ఎంత తేడా ఉందంటే కనుక ఆకాశమునకును భూమికున్నంత అంత ఎత్తు తేడా ఉంది. నేను ఒకలా ఆలోచిస్తున్నాను ఉన్నతంగా, మీరేం పందుల్లేగా ఒకలా ఆలోచిస్తున్నారు. భూమి మీద దొర్లే పంది ఎంతసేపు బురదను గురించి మీరు ఆలోచిస్తారు, నేనేమో ఆకాశం అంత ఎత్తులో ఉన్నవాడిని కనుక మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లాలని నేను ఆలోచిస్తున్నాను. మీరు ఉన్నతంగా బ్రతకాలనుకుంటే మీరు తుచ్చమైన కోరికలకు లోబడి బలహీనమైన ఆలోచనలు బట్టి అయితే కనుక మీరు చేయకుండా పనులు చేస్తున్నారు. దేవుని ఆలోచనకి మీరు బ్రతికే బ్రతికి ఏ సంబంధం లేదు కదా అని దాని అర్థం. ఈరోజు దేవుడు నీ కొరకు నియమించింది వేరు, తీరా చూస్తే నువ్వు బ్రతుకుతున్న విధానం వేరు. ఈరోజు లోకంలో మనుషులందరికైతే కనుక దేవుని యొక్క హెచ్చరిక అదేనండి. అప్పుడు దావీదు గారు ఇక్కడ అంటాడు, నా ఎడల నువ్వు జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అవి లెక్కకు మించి. మన బ్రతుకులో ప్రతి క్షణము కూడా ఏం జరుగుతుందంటే అది దేవుని చిత్తం. మన బ్రతుకులో జరుగుతున్న ఏ ఒక్క దానిని గురించి వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క చిత్తం. నువ్వు తొందరపడి నీ సొంత ఆలోచన తీసుకుంటే, నువ్వు వెళ్ళకూడని మార్గంలో వెళితే కనుక శిక్ష పడుతుంది, నువ్వే పోగొట్టుకుంటావు. దేవుడిచ్చిన అవకాశాన్ని కూడా నువ్వే చేజేతులారా పోగొట్టుకున్నట్టు. దేవుడు చెప్పిన మాట తగ్గించుకో. నువ్వెంత తగ్గించుకుంటే అంత మంచిది. నువ్వు తగ్గించుకుని ప్రభా నా చేతుల్లో ఏముంది, నీ చిత్తము కదా, ఇదిగో ప్రభు దాసురాలను నీ చిత్తము చొప్పున జరుగునుగాక. మరియమ్మ గారు అయితే కనుక ఆ రోజు అలా అన్నంతకే ప్రభుని యేసుక్రీస్తుకి జన్మనివ్వగలిగింది ఆవిడ. తన్ను తాను తగ్గించుకున్నందుకైతే కనుక ఈరోజు మనందరి దృష్టిలో గొప్ప ధన్యురాలుగా ఆవిడైతే కనుక పిలువబడింది కదా. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పటికల్లా మా ఎడల నువ్వు జరిగించిన ఆశ్చర్యక్రియలు వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అవి లెక్కకు మించి ఉన్నవి కదా, నీకు సాటి అయిన వాడు ఒక్కడు కూడా లేడు. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఏ మనిషితో ఆయన సమానం చేద్దాం? మమ్మలాంటి వాడు దేవుడు అని చెప్తామా? లేకపోతే కనుక మా నాన్న కూడా దేవుడు లాంటి వాడు అని ఎవరన్నా సమానం చేయగలమా? మనం పరిపాలించే మంత్రుల దగ్గరకు వచ్చినా, రాజుల దగ్గరకు వచ్చినా, లోకంలో అధికారుల దగ్గరకు వచ్చినా ఎవరు దేవునితో సమానం? ప్రతి తుచ్చమైన వాడు కూడా బలహీనమైన వాడు, ఇవాళ ఉంటే రేపు చచ్చిపోయేవాడైతే కనుక దేవునితో సమానం కాదు కదా. కానీ లోకంలో మనుషులైతే కనుక తొందరపాటుతో ఏదో తాత్కాలికంగా తమ కలిగిన కొద్దిపాటి సుఖ సంతోషాలను బట్టి, కొద్దిపాటి మేలులను బట్టి అయితే కనుక మనుషులను కూడా ఈరోజైతే కనుక దేవుళ్ళుగా వర్ణించే వాళ్ళు ఎక్కువైపోయారు.
పుట్టుకనైతే కనుక ఈరోజు కొద్ది రోజుల పాటు ఈ లోకంలో ఉండి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు, మట్టిలో కలిసిపోయే మనిషిని అయితే కనుక ఈరోజు దేవుళ్ళుగా కొనియాడేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకు అంటే కనుక మూర్ఖత్వం అలా ఉంది. ఈరోజైతే కనుక అలా పొగిడితే, వారిని దేవుని చేసి మాట్లాడితే తమకేదైనా లాభం కలుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు ఆ పరలోకముందున్న దేవునిని కూడా అయితే కనుక ఈరోజు తగ్గించేటట్టుగా, కించపరిచేటట్టుగా చేస్తున్నారు. లోకంలో మనుషులకి దేవునికి ఎలా కనపడుతుంది? ఆయన సర్వాంతర్యామి అయిన దేవుడు కదా, సర్వశక్తి కలిగిన దేవుడు, యావత్తు కంటికి కనపడుతున్న ఈ సర్వమును సృష్టించిన వాడు ఆయన. అందరికీ ఊపిరి పోస్తున్న దేవుడు కదా, అందరినీ నిర్మించిన వాడు, ఊహకు అందనంత గొప్పవాడు కదా ఆయన. అలాంటి దేవుని అయితే కనుక ఈరోజు చులకనగా చేసినట్టుగా, తగ్గించి మాట్లాడుతున్నట్టుగా అయితే కనుక చాలామంది చేస్తున్నారు. ఇలా మనుషుల యొక్క ఇలాంటి వ్యర్థమైన ఒకళ్ళ ఆలోచనలు బట్టే దేవుని గురించి అయితే కనుక ఇలాంటి తుచ్చమైన ఆలోచనతో వీళ్ళు ఉండిపోయారు కనుకనే ఈరోజు ఆ దేవుని శక్తిని గురించో సామర్థ్యాన్ని గురించో ఇవి మనకి అర్థం కావట్లేదు, మన పిల్లలకు కూడా అర్థం కావట్లేదు. ముందు ఆ దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకోండి. ముందు ఆయన ఉన్నతమైన స్థితి ఏంటో తెలుసుకోనండి. ఆయన చేతిలో మనం బ్రతికి ఎలాంటిది ఒక్కసారి ఆలోచించండి. అలాంటి గొప్ప దేవుని ముందు మనం ఎప్పుడూ కూడా తొందరపడైతే కనుక ఆర్గ్యుమెంట్ చేసే పరిస్థితి రాదండి. తల వంచుకుని కూర్చోవటమే తప్ప, ఆ దేవునికి మళ్ళీ మనం సమర్పించుకోవటమే తప్ప ఎందుకు ఇలా జరిగిందని అడగగలిగేంత శక్తి, సామర్థ్యం ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఈరోజైతే కనుక ఏదో సినిమాలు చూస్తా లేకపోతే మరొకటి చూస్తున్నట్టుగా దేవుని కూడా చాలా చులకనగా, తృణాకారప్రాయంగా అన్నట్టుగా అయితే కనుక ఈరోజు తృణీకరించే పరిస్థితి కనుక వస్తుంది. అలాంటి పరిస్థితి అయితే కనుక ఉత్పన్నం కాకుండా ఈయన అంటున్నాడు, మా ఎడల నువ్వు జరిగించిన ఆశ్చర్యక్రియలను గురించి ఆలోచిస్తే ఎలా వాటిని లెక్కించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నావు కదా. నేను ఎన్నెన్ని చెప్పగలను నా బ్రతుకులో నువ్వు చేసిన మేలులు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఆపదలు, ఎన్నో ప్రమాదాలు. ఇదిగో ఈ రోజు వరకు మన క్షేమంగా ఇప్పటికే మనం సజీవంగా ఉన్నాం అనుకుంటే అది కేవలం దేవుని యొక్క కృప కదా. అట్టి ఘనమైన దేవునికి నేను ఎలా లోబడి ఉండాలి? ఆ ఘనమైన దేవుని చేతిలో ఏ విధంగా నేనైతే కనుక ఒక పనిముట్టుగా ఉండాలి? ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కోసం లోకముందు ఏ విధమైన సాక్ష్యాన్ని నేనైతే కనుక పొందుకుని ఉండాలన్న సంగతిని ప్రతి ఒక్కరు కూడా గుర్తిద్దాం. ఎవరు కూడా అయితే కనుక తొందరపడి ఆ దేవునిని అలక్ష్యం చేసేవారు కాకుండా ఆ దేవుడు మన ఎడలైతే కనుక తన కృపాకరుణ చూపించాలన్న ఉద్దేశంతోనే ఆయన పిల్లలముగా మనల్ని అందరినీ కూడా ఆయన ప్రేమించి మన కొరకైతే కనుక ఆయన రెండు చేతులు చాచేవాడు. ప్రేమ కొద్దీ, అంతేగాని మనమైతే గొప్పోళ్ళమని కాదు. ఆయన ప్రేమ కొద్దీ, ఆయన జాలి కరుణను బట్టే ఈరోజు మన వైపు చూస్తున్నాడు. ఎవరు కూడా ఆయన్ని మనం తృణీకరించేవారమో నిర్లక్ష్యం చేసేవారం కాకుండా ఇప్పటికైనా ఆయన గొప్పతనాన్ని గుర్తెరిగి నా బ్రతుకులో ఈ రోజు వరకు నేను క్షేమంగా, నేను సజీవంగా ఉన్నాను అనుకుంటే ఆ దేవుని చిత్తమైన సంగతిని గుర్తెరిగి ఇప్పటికైనా ఆ దేవత దేవుని ముందు మనం అందరూ కూడా మోకరించడానికి, ఆయన చిత్తము చొప్పున జీవించటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించవలసినదిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుచు ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి.